ఆ తీర్పు నుంచి తప్పించబడాలి అని అంటే మనల్ని మనమే విమర్శ చేసుకొనిన ఎడల, మనల్ని మనమే పరీక్షించుకున్న ఎడల అది తీర్పులోకి రాదు. మనల్ని మనం పరీక్షించుకుంటే ఏమవుతుంది? ఎక్కడ మనము లోపాలు ఉన్నాయో, ఎక్కడ విశ్వాసంలో బలహీనంగా ఉన్నామో, ఎక్కడ మనము క్రియలలో చూపించలేకపోతున్నామో ఈ విషయాలు బయటకు వస్తాయి. యథార్థంగా మనల్ని మనము పరీక్షించుకున్నప్పుడు ఈ విషయాలు బయటికి రావాలి. ఎవరు పర్ఫెక్ట్ కాదు కదా, ఎవరూ పర్ఫెక్ట్ కాదు. అందరము కూడా ఆత్మీయతలో ఎదిగే ప్రయత్నం చేస్తున్నాం. ఎదిగే ప్రయత్నం చెయ్యాలి అంటుంది లేఖనాలు. సమయం ఉండంగానే దేవుడు మనకు సమయం ఇచ్చినప్పుడే ఆయన స్వరూపములోకి మార్చబడాలి, రూపాంతర అనుభవము చెందాలి అన్నది క్రైస్తవ జీవితం యొక్క అల్టిమేట్ గోల్ కదండి. ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి. ఇది ప్రతిరోజు జరగాల్సిన ప్రాసెస్. అందుకనే మనం ఎక్కువగా దాని మీద ఫోకస్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. లేఖనాల ద్వారా ఒక తీర్పు రోజు ఒకటి వస్తుంది. అయితే అవకాశం ఉన్నప్పుడే నేను ట్రాన్స్ఫార్మ్ అవ్వాలి. నన్ను నేను పరీక్ష చేసుకున్నప్పుడు ట్రాన్స్ఫార్మ్ అవుతా కదా. నేను ఎప్పుడు ఎదుగుతాను అంటే నేను పరీక్ష చేసుకున్నప్పుడే, నన్ను నేను పరీక్ష చేసుకున్నప్పుడే నేను ఎదిగే అవకాశం ఉంది ఆత్మీయతలో. లేకపోతే తీర్పులోకి తీసుకొస్తాడు ఆయన.